మన మోహనవాణికి కృష్ణాష్టమి శుభాకాంక్షలతో సుస్వాగతం. మన మోహనవాణి ప్రేక్షకులకు జన్మాష్టమి శుభాకాంక్షలతో ఇదే ఆహ్వానం. మనదైన మంచి మాటలో ఈరోజు మన అంశం కృష్ణావతారం. అందరం కలిసి విందాం. దేవకీదేవి నీళ్లాడి పుత్రుని ప్రసవించింది. అప్పుడు సముద్రాలన్నీ స్వచ్ఛమైన జలాలతో పొంగి పొరిలాయి. మేఘాలు లయకు తగ్గట్టుగా ఉరిమాయి. ఆకాశం కూడా గ్రహతారకలతో స్వచ్ఛంగా ప్రకాశించింది. దిక్కులన్నీ తెలివిగాంచాయి. పరిమళభరితమైన మందమారుతం హాయి గొలుపుతూ వీచింది. హోమాగ్నులు ప్రజ్వలించి వెలిగాయి. సరస్సులన్నీ వికసించిన తామరలతో శోభించాయి. నదులు స్వచ్ఛ జలాలతో ప్రవహించాయి. భూలోకంలోని పల్లెలు, పట్టణాలు, గొల్లపల్లెలు అన్నీ ఆనందభరితం అయ్యాయి. పక్షుల కిలకిలారావాలతోనూ పుష్ప ఫల సమృద్ధితోనూ వనాలు శోభాయమానంగా శోభిల్లుతూ ఉన్నాయి. అలా శ్రీకృష్ణావతార శుభ సమయంలో దేవతలు పుష్పవృష్టి కురిపించారు. గంధర్వులు గానం చేశారు. రంభా మొదలైన అప్సరసలు దివ్య నాట్యం చేశారు. సిద్ధచారణులు మొదలైన దేవతాగణాల భయం తీరిపోయింది. దేవదుందువులు మ్రోగాయి. సుదుగని దేవకి నడురే యతి శుభగతి దారలును గృహంబులు నుండ దితిసుత నిరాకరిష్ణున్ శ్రితవదనాలంకరిష్ణు జిష్ణున్ విష్ణు వెన్ను నినతి ప్రసన్నుని గ్రన్ననగని మెరుగుబోణి కడు నొప్పారెన్ బున్నమనాడు బున్నమనాడు కళానిధి గన్న మహేంద్ర సచెలుగలిగి నరేంద్ర ఈ విధంగా పూర్ణిమ నాడు తూర్పు దిక్కు షోడశ కళలతో నిండిన పూర్ణ చంద్రుని కన్నట్లుగా ఆ దేవకీదేవి లోకరక్షకుడైన ఆ విష్ణు స్వరూపిణి ప్రసవించింది. నీలమేఘ ఛాయతో, చతుర్భుజాలతో, గదా శంఖ చక్ర పద్మాలు గల హస్తాలతో, కౌస్తుభమణితో, కమనీయమైన సూత్రంతో, శ్రీవత్సలాంఛనంతో శ్రీహరి జన్మించాడు. అలా నిజ రూపంతో వెలసిన బాలుని చూచి వాసుదేవుడు మిక్కిలి ఉత్సాహం పొంది నేటితో యాదవుల కడగండ్లు తీరిపోయాయి అని మిక్కిలి సంతసమందాడు. బాలుబూర్ణేంద్రు రుచిదాలు భక్తలోక పాలు సుగుణాల వాలు కృపా విశాలు జూచి తిలకించి పులకించి చోద్యమంది యుబ్బి చెలరేగి వసుదేవుడుత్సహించి. అప్పుడు దేవకీదేవి స్వామిని ఇలా స్తుతించింది. ఒంటి నిలిచి పురాణ యోగులు యోగ మార్గ నిరూఢులై కంటి మందురు కానీ నిక్కముగానరే భవనాకృతి గంటి భద్రము గంటి మాంసపు గన్నులు గనబోలది తొంటి రూపు దొలంగబెట్టుము తోయజేక్షణ మృకెదన్. వాసుదేవుడు తాను కారాగారంలో ఉండటం చేత కార్యరూపంలో చేయలేక మనస్సులోనే బ్రాహ్మణ శ్రేష్ఠులకు 10,000 గోవులను ధారపోశాడు. సాక్షాత్ విష్ణు దర్శనం అయినందులకు తన కుమారుని రూపంలో ఉన్న ఆ దేవదేవునికి సాష్టాంగ నమస్కారము చేసి పెక్కు విధాల ఇలా స్తుతించాడు. దేవా, నీవు అఖిల దర్శనుడవు, జ్ఞానానంద స్వరూపుడవు, నిత్యుడవు, సర్వస్వతంత్రుడవు, మాయాదూరుడవు. అట్టి నిన్ను నేను పుత్రుడుగా పొందాను అనటం ఆశ్చర్యం కాదా? దేవకీదేవి మహాపురుష లక్షణాలతో సుకుమార శరీరంతో శోభిస్తూ ఉన్న కుమారుని చూచి నోచిన నోములన్ నీ రూపంలో ఫలించాయి అని చేతులు జోడించింది. వ్రేపల్లెలో నందుడికి చక్కని కుమారుడు కలిగాడనే వార్త వ్యాపించింది. నందగోపుడు ఆనందభరితుడై వేద విధులైన ద్విజులకు కబురు పంపి రప్పించాడు. వారి వచనముల ప్రకారం శిశువునకు జాత కర్మాది క్రియలు జరిపించి పితృదేవతలను కూడా పూజించి సంతృప్తిపరిచాడు. ఉత్తమ బ్రాహ్మణులకు అలంకరింపబడిన 2 లక్షల పాడి మొదలగు బంగారు గిన్నెలను, రత్నహేను భూషణాలను, నూతన వస్త్రాలను దానం చేసి వారి అందరి శుభాశిస్సులను పొందాడు. ఆ సమయంలో శుభ శకునాలు ఇలా పొడగట్టాయి. ఆనాడు ఆ గొల్లపల్లెలోని వారందరి సంతోషానికి అవధి లేదు. రకరకాల వేడుకలు జరుపుకున్నారు. నందుడు బట్టువారికి, గాయనీ గాయకులకు, ఆటలాడే వారికి, పేద సాధలకు అందరికీ అడగకుండానే కానుకల వర్షం కురిపించి వారందరినీ తృప్తిపరిచాడు. ఆ పల్లెలోని గోపికలందరూ ఒకరిని మించి ఒకరు చక్కగా అలంకరించుకొని ఒకరినొకరు పిలుచుకుంటూ, ఏమి నోము ఫలమో ఇంత ప్రొద్దుక వార్త వింటి వనితలారా, వీనులలర మన Yashoda చిన్ని మగవాని గనెనట, చూచివత్తమమ్మ సుదతులారా అని పొండొరులను ఆహ్వానించుకుంటూ కానుకలు తీసుకుని Yashoda పుత్రుని చూడటానికి వచ్చారు. తల్లి పక్కన ఒదిగి పడుకుని ఉన్న ఆ పసి బాలుణ్ణి రెప్పవాల్చకుండా చూస్తూ ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకున్నారు. కానుకలను Yashoda కు అర్పించారు. నూనెతో తలంటి నిండా పసుపు పూసి కాళ్ల మీద బోర్లగిల వెల్లకిల పరుండబెట్టుకొని తలంటు స్నానం చేయించి శ్రీరామ రక్ష అంటూ కొన్ని నీళ్లు దిగదుడిచారు. మెత్తని బట్టతో ఒళ్ళు తుడిచారు. సుందరమైన తొట్టెలో పరుండబెట్టారు. జో జో కమలదళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో కృష్ణ జో జో పల్లవకర పద జో జో పూర్ణేందువదన జో జో అని జోలలు పాడుతూ చిన్ని కన్నయ్యని నిద్రపుచ్చారు. చిన్ని కన్నయ్య ఆ నిద్రలోనే చిరునవ్వులు చిందించాడు. చిన్ని శిశువు శ్రీకృష్ణునికి జోలపాట పాడుతూ అందరం శ్రీకృష్ణ పరమాత్మ కృపకు పాత్రులమవుదాం. మళ్ళీ మరో మంచి మాటలో అందరం కలుసుకుందాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.